రాజమహేంద్రవరం ఈఎస్ఐ ఆసుపత్రిలో నిర్లక్ష్యంగా వ్యవహరించినందుకే 9 మంది వైద్యులు, సిబ్బందిని సస్పెండ్ చేసినట్లు కార్మిక శాఖ మంత్రి వాసంశెట్టి సుభాష్ తెలిపారు. కార్మికుల హక్కుగా వైద్యం చేయించుకునే ఆసుపత్రిలో నిర్లక్ష్యం వహిస్తే సహించేది లేదని హెచ్చరించారు. సస్పెన్షన్ల తర్వాత ఆసుపత్రిలో ఓపీలు బాగా పెరిగాయన్నారు. తిరుపతి ఈఎస్ఐ ఆసుపత్రిలోనూ ఆకస్మిక తనిఖీలు చేశామన్నారు. ఈఎస్ఐ ఆసుపత్రిలో కొన్ని చోట్ల ల్యాబ్ పరికరాల కొరత వాస్తవమేనన్నారు. అమరావతిలో 500 పడకల ఆసుపత్రి నిర్మాణంతో పాటు తిరుపతి ఈఎస్ఐ ఆసుపత్రిని 100 పడకలకు పెంచుతున్నట్లు వెల్లడించారు. ఈఎస్ఐ ఆసుపత్రిలోని వైద్యులు ప్రైవేటు ప్రాక్టీస్ చేయకుండా నిబంధనల్ని మార్చే అంశంపై సీఎంతో చర్చించి నిర్ణయం తీసుకుంటామన్నారు. విశాఖ లాంటి పారిశ్రామిక ప్రాంతాల్లో సీఎస్ఆర్ నిధులతో ఒక మొబైల్ ఐసీయూని ఏర్పాటు చేస్తున్నట్లు వివరించారు.
పేషెంట్ హాస్పిటల్కి వచ్చినప్పుడు అతను ఏ రోగం నిర్ధారించి లేకపోతే అక్కడ దానికి సంబంధించిన ఎక్విప్మెంట్ లేదంటే వాళ్ళు బయటికి వెళ్ళే పరిస్థితి ఉంటుంది. కనీసం ఓపీ కూడా చూడని వైనం. ఇలాంటి పరిస్థితుల్లో సస్పెన్షన్ కరెక్ట్ అని చెప్పి ఓ నిర్ధారణకు వచ్చి మరి డైరెక్టర్ గారు కూడా యాక్షన్ తీసుకోవడం జరిగింది. అలాగే డిస్పెన్సరీస్ సుమారు 96 డిస్పెన్సరీస్ ఉన్నాయి. అంటే 78 డిస్పెన్సరీస్ ఆల్రెడీ ఉన్నాయి, 18 కొత్తగా ఇవ్వాల్సి ఉన్నాయి. అందులో కూడా నిర్లక్ష్యం వహిస్తూ ఉన్నారు. ఇందులో మేము చెప్పదలిచేది ఒకటే, ఎక్కడ నిర్లక్ష్యం వహించినా ఈసారి క్షమించడం అనేది ఉండదు, సస్పెండ్ చేయడమే, అందులో సందేహం లేదు. ఎందుకంటే ఐపీ హోల్డర్స్, ఐపీ మా దృష్టిలో విఐపి, అంటే ఐపీ హోల్డర్స్ని విఐపిగా ట్రీట్మెంట్ చేయవలసిన పరిస్థితి మాతో పాటు సిబ్బంది అందరికీ కూడా బాధ్యత ఉంది.